Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pulivendula Z P T C బైపోల్లో టీడీపీకి అదే పెద్ద మైనస్. పులివెందుల ఫైట్ ఆసక్తికరంగా మారుతోంది. జడ్పీటీసీ బైపోల్ ప్రతిష్టాత్మకంగా మారింది. ఉప ఎన్నికలో గెలుపు కోసం టీడీపీ, వైసీపీ హోరాహోరీగా వ్యూహాలు అమలు చేస్తున్నాయి. తాజాగా వైసీపీ నేతలు తాజా పరిణామాలపైన ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. పులివెందుల ఎన్నిక గెలిచి రావాలని పార్టీ నేతలకు cm chandrababu సూచించారు. జగన్ సైతం తాజా పరిణామాలపైన ఆరా తీస్తున్నారు. కాగా ఎన్నిక దగ్గర పడే కొద్దీ సీన్ చేంజ్ అవుతోంది. గెలుపు ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ పెరుగుతోంది. జడ్పీటీసీ ఉప ఎన్నికలలో టీడీపీ వర్సెస్ వైసీపీ ముమ్మరంగా ప్రచారం నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. టీడీపీ నుంచి మంత్రులు, వైసీపీ నుంచి కీలక నేతలు హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థులకు గన్మ్యాన్ల భద్రత కల్పించారు. వారికి పోలయ్యే ఓట్లు కీలకంగా మారనున్నాయి. ఈ నెల పదవ తేదీతో ప్రచారం ముగియనుంది. ఈ నెల పన్నెండున పోలింగ్ జరగనుంది. ఓటింగ్ దగ్గర పడుతుండటంతో ఈ ఎన్నికలు కాకరేపుతున్నాయి. పులివెందుల ఉప ఎన్నిక మాజీ సీఎం జగన్కు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. పులివెందులలో మంత్రి సవిత, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, మాధవి, వైసీపీ నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి, గోరంట్ల మాధవ్, ఇక ఒంటిమిట్టలో మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు, ఇతర టీడీపీ నేతలు ప్రచారం నిర్వహించారు. పులివెందుల ఉప ఎన్నిక టీడీపీ వైసీపీ మధ్య నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. మొన్నటి వరకు ఇది వైసీపీకి కంచుకోటగా ఉండేది. అయితే టీడీపీలోకి తాజా చేరికలతో పరిస్థితులలో మార్పు కనిపిస్తోంది. ఎలాగైనా సరే సిట్టింగ్ స్థానాలను నిలుపుకోవాలని వైసీపీ చూస్తోంది. మాజీ సీఎం జగన్ సూచనల మేరకు ఎంపీ అవినాష్ రెడ్డి, ఇతర వైసీపీ నేతలు ముందుకు వెళుతున్నారు. డాక్టర్ సునీత వివేక హత్య గురించి చేసిన వ్యాఖ్యలు చర్చకు కారణమవుతున్నాయి. పులివెందులలో వరుసగా రెండు రోజుల పాటు టీడీపీ వైసీపీ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. బరిలో ఉన్న ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులకు గన్మ్యాన్ సౌకర్యం కల్పించారు. పులివెందులతో పాటుగా ఒంటిమిట్టలోనూ పోలింగ్ జరగనుంది. అక్కడ కూడా పోరు నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. టీడీపీలో స్థానిక నేతల మధ్య సమన్వయం కరువైంది. ఇక్కడ లోకల్ గ్రూపులు టీడీపీకి పెద్ద మైనస్గా మారాయి. ఇక్కడ పోలింగ్ కోసం పలువురిని ఇన్ఛార్జీలుగా నియమించారు. అయితే కొందరు సీనియర్ నేతలకు చోటు కల్పించలేదనే అసంతృప్తి ఆ పార్టీలో ఉంది. ఇక ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఆలస్యంగా ప్రచారానికి వచ్చారు. మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యేలు పత్తిపాటి పుల్లారావు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్య నేతలు ప్రచారం నిర్వహించారు. ఇక్కడ వైసీపీ ముమ్మరంగా ప్రచారం చేస్తూ ముందంజలో ఉంది. ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఇతర వైసీపీ నేతలు ఎన్నికలలో వ్యూహాలు రూపొందించుకుంటూ ముందుకు వెళుతున్నారు. టీడీపీకి గ్రూప్ తగాదాలు కూడా సమస్యగా మారాయి. దీంతో ఇక్కడ చివరి నిమిషం వరకు కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది.